ప్రజా ప్రభుత్వంలో 12 లక్షల ఎకరాల ఆయిల్ పామ్ సాగు లక్ష్యంగా పెట్టుకున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్లో ఆయిల్ పామ్ మెగా ప్లాంటేషన్ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి తుమ్మల ఆయిల్ పామ్ మొక్కలు నాటారు. రాష్ట్రంలో ఖమ్మం తర్వాత అత్యధిక ఆయిల్ పామ్ సాగు సిద్దిపేట జిల్లాలో జరుగుతుందని మంత్రి తుమ్మల పేర్కొన్నారు. ఆయిల్ పామ్ సాగులో రాష్ట్రానికి ఆదర్శంగా హుస్నాబాద్ ఉండాలని మంత్రి పొన్నం ఆకాంక్షించారు.
1,00,000 టన్నులు పండుతుంటే 98% మన రెండు రాష్ట్రాల్లోనే పండుతుంది. రేపు తెలంగాణ ఆంధ్ర కంటే మించిపోవాలి. 4 నెలల్లో కోసేస్తాం, మొక్కలు ఎదిగిపోతాయి. కాకపోతే వారానికి ఒక తడి, 10 ఈనపగుళ్ళు పగిలినప్పుడు ఒక తడి పెట్టండి. వరి పొలంలో కూడా ఈ మొక్కలు పెంచుకోవచ్చు. డబ్బులు పోతే సంపాదిస్తాం కానీ సమయం పోతే రాదు. కాబట్టి దయచేసి అందరూ మనసు పెట్టండి. ఆయిల్ ఫామే కాదు, ఒక్క కూడా ఉంది. ఒక్క కూడా దీనికంటే డబ్బులు వస్తున్నాయి. డబ్బులు దీనికంటే ఇంకా సౌఖ్యంగా ఉంది ఆ వ్యవసాయం.
10 ఎకరాలుంటే 5 ఎకరాలు మీ ఇష్టమైన పంటలు వేసుకొని 5 ఎకరాలు ఆయిల్ ఫామ్ వేసుకోమని మాత్రం నా హుస్నాబాద్ నియోజకవర్గ రైతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా ఆయిల్ ఫామ్ రైతుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మంచి ధరతోటి ప్రభుత్వం కొనుగోలు చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు ఎంతో కొంతగా ఆయిల్ ఫామ్ వేసి ఆ డిఫరెన్స్ చూస్తే మీరే మొత్తంగా కన్వర్ట్ అయి ఆయిల్ ఫామ్ వేసుకుంటారు అనేటువంటి ఆలోచనతో నేను అడుగుతా ఉన్నా.